హాయ్ అన్న, లాస్ట్ టైం వీడియో పెడితే ట్రా యూరోప్లో ట్రక్కింగ్ గురించి చాలా పాజిటివ్ కామెంట్స్, చాలా వ్యూస్ కూడా వచ్చేదానికి. అయితే ముఖ్యంగా దాంట్లో అడిగిన కామెంట్ల పరంగా అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే, అన్న ఎన్ని ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని చెప్పి చా- చాలా మంది అడగడం జరిగింది. అయితే వాళ్ళ కోసంగా ఈ వీడియో. అయితే అన్న, మనకి ముందుగా పాస్పోర్ట్ వచ్చి ఉండాలి. పాస్పోర్ట్ తర్వాత టూ ఇయర్స్ మినిమం లైసెన్స్ కావాలి. అది ట్రక్ అండ్ ట్రైలర్ యాడ్ అయి ఉండాలి. దాని తర్వాత లైసెన్స్ అబ్స్ట్రాక్, అపోస్టైల్, పీసీసీ, పీసీసీ అపోస్టైల్ చేయించుకుంటాం. వచ్చే ముందు మనం మెడికల్ చేయించుకుంటాం. మెడికల్ తర్వాత ఏదో ఒక ఇన్సూరెన్స్ చేయించుకుంటాం. అయితే టెన్త్ కానీ ఇంటర్ కానీ డిగ్రీ కానీ చదువుకుండాలి. అయితే ఇంగ్లీష్ మినిమం ఇంగ్లీష్ అయితే కావాలన్నా ఇక్కడ ఇక్కడ మనం ట్రక్ ట్రక్ డ్రైవర్గా మనం కొనసాగాలంటే. అంటే మన ఇండియాలో సూపర్వైజర్లు అంటాం, ఇక్కడ డిస్పాచర్లు అంటారు వాళ్ళని. డిస్పాచర్ మనకి ఫోన్ చేసినప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ లోడ్ చేసుకోవాలి, ఎక్కడ అన్లోడ్ చేసుకోవాలి అని చెప్పి మనకు వాళ్ళు క్లారిటీగా చెప్తారు. వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకోగలగాలి. మనకేమైనా డౌట్లు వస్తే వాళ్ళకి కాల్ చేసి అడిగేటట్టు ఉండాలి. మనం అడిగింది వాళ్ళకి అర్థమై ఉండాలి, వాళ్ళు చెప్పింది మనకు అర్థమై ఉంటుంటే చాలన్నా యూరోప్లో ట్రక్ డ్రైవర్గా మనం కొనసాగగలం. ఇక్కడైతే మంచి జీతాలు ఉన్నాయి, మంచి లైఫ్ కూడా ఉంటుంది అన్న. ఓకే అన్న, బాయ్ బాయ్. ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి. Bye bye.